నమస్తే అండి. ఈరోజు వీడియోలో గార్డెన్లో చేసిన పనులను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అలాగే చాలామంది కామెంట్స్లో మొక్కలకి వాటర్ ఎలా చేస్తున్నారు అని చెప్పి అడుగుతున్నారండి. అయితే ఒక్కొక్క రకం మొక్కలకి మనం ఒక్కోలాగా వాటర్ చేసుకోవాలి. అప్పుడే మనం వేసుకున్న మొక్కలు విత్తనాలు మొలకలు వచ్చిన మొక్కలకు ఒకలాగా, అలాగే పూత స్టార్ట్ అయిన మొక్కలకు ఒకలాగా, మనం దిగుబడి తీసుకునే మొక్కలకు ఒకలాగా, అలా రకరకాలుగా మనం వాటర్ చేసుకోవాలన్నమాట. అన్నింటికీ ఒకేలాగా మనం ఎక్కువ మొత్తంలో వాటర్ అలా చేసేస్తే మొక్కలు హెల్తీగా ఉండవండి. ఈరోజు ఆ టిప్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ కొన్ని పనులు అయితే చేస్తాను, వాటిని కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే ఇంతకుముందు పెట్టిన ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఫస్ట్ ఏంటంటే మొన్న చిలకడ దుంపల్ని హార్వెస్ట్ చేసుకున్నాం కదా మొన్న సాయంత్రం టైంలో. అయితే ఈరోజు కంటైనర్ ఖాళీ అయిపోయింది కదండి, మట్టి కూడా డ్రై అయ్యేటట్టుగా కొంచెం ఎండపెట్టాను. ఎర్త్వామ్స్ అవి వేరే కంటైనర్లోకి కలెక్ట్ చేసి మట్టి అంతా కూడా ఎండపెట్టాను అనమాట. దీనిలో ఎరువులు అవి వేసి కలిపి మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకోవచ్చండి. అయితే ఆల్రెడీ ఇంతకుముందు ఖాళీ చేసిన కంటైనర్స్లో మట్టిని ఎరువులు అవి వేసి కలిపేసుకుని ఇలా ఒక మూటలోకి, అలాగే ఇక్కడ చూసారా 100 రూపీస్ బ్లాక్ టబ్లోకి కలెక్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మనం డైరెక్ట్గా మొక్కలు పెట్టుకునేటప్పుడు ఈ మట్టిని ఇంకా అంటే ప్రతిసారి ఎరువులు వేసి, ఎరువు, కొబ్బరి పొట్టు, వేపిండి ఇలా వేసి కలిపి పెట్టడం ప్రతిసారి ఒక పని కాబట్టి మనం చక్కగా ఖాళీ అయిన కంటైనర్ని ఖాళీ అయినట్టుగా మనం కలిపేసుకుని ఇలా ఒక గోన్లోకి కలెక్ట్ చేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, డైరెక్ట్గా కంటైనర్ ఖాళీ అయిన వెంటనే మిగిలిన మట్టిని ఇలా కలెక్ట్ చేసుకుని ఉంటే డైరెక్ట్గా మనం మొక్కలు అవి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చిలకడ దుంపలు హార్వెస్ట్ చేసుకున్న కంటైనర్ ఖాళీ అయింది కదా, ఇలా ఖాళీ అయినప్పుడు దీనిలో ప్రస్తుతానికి తెచ్చిన ఎరువు లేదండి ఈ మట్టిలో కలపడానికి, అందుకని చెప్పి ఈ పాత మట్టిని అలా ఒక పక్కన పెట్టేసి ఉంచుతాను. క్లీన్ చేయాలండి, ఇది కుదరలేదు. అయితే మనం ఏదైనా కంటైనర్ ఖాళీ అయిన తర్వాత మళ్ళీ మనం కొత్తగా మట్టిని నింపుకునేటప్పుడు ఒకసారి డ్రైనేజ్ హోల్స్ అనేవి మనం చెక్ చేసుకోవాలి. ఒకసారి చూసారా, ఈ కంటైనర్కి నేను మొత్తం 7 డ్రైనేజ్ హోల్స్ని చేశాను. మొత్తం కూడా ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి ఈ హోల్స్ అనేవి పూడిపోతాయి అన్నమాట, మట్టి అది వెళ్ళి పూడిపోతూ ఉంటాయి. ఎప్పుడు కూడా మల్టిపుల్ హోల్స్ ఉండేటట్టుగా చూసుకోవాలండి. ఎక్కువ హోల్స్ పెట్టుకుంటే డ్రైనేజ్ అది ప్రాపర్గా ఉండి మనం మంచిగా దిగుబడి అనేది తీసుకోగలుగుతాము. లేదంటే వేరుకుళ్ళు సమస్య అలా వస్తుంది అనమాట. ఈ కంటైనర్ పెట్టుకునేటప్పుడు ఇదంతా ఒకసారి క్లీన్ చేసేసుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ మనం కొత్త మొక్కలు పెట్టుకుని వాటి పంట అయిపోయే వరకు కూడా మళ్ళీ కంటైనర్ని మనం కదపం కాబట్టి కొంచెం నీట్గా ఇలా క్లీన్ చేసేసుకుని దీని కింద స్టాండ్ లేదనమాట. ఇలా థర్మాకోల్ బాక్స్ పైన ఉండే మూతని కట్ చేశాను ఇదివరకు. ఇవి కూడా భలే ఆగుతాయండి స్టాండ్ లాగా. చాలా దగ్గర దగ్గరగా 2 సంవత్సరాల నుంచి కూడా ఈ స్టాండ్స్ని యూస్ చేస్తున్నాను స్టాండ్ కింద.
ఇప్పుడు ఈ డ్రైనేజ్ హోల్స్ని మనం రాయితో కవర్ చేసుకోవాలండి. డైరెక్ట్గా వీటి మీద మట్టి వేసేయకూడదు అనమాట. ఈ హోల్స్ని ఇలా రాయితో కానీ పెంకు ముక్కతో కానీ కవర్ చేసుకుని మనం మట్టిని నింపుకోవాలి. ఫస్ట్ మనం వేసుకున్న రాళ్ళు కదలకుండా తక్కువ మొత్తంలో కొంచెం కొంచెం ఇలా వీటిపైన మట్టి వేసుకుని ఇప్పుడు ఫోర్స్గా వేసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ మూట్లో కలిపి పెట్టుకున్నాం కదా, ఈ మట్టిని వేసేద్దాం. ఇలా ముందే మనం ఎరువు అది వేసి కలిపి పెట్టుకోవటం వల్ల మట్టి కూడా బాగా మాగుతుందండి. మనం వేసిన ఎరువు అనేది ఈ మట్టిలో కలిసి మంచి బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది అనమాట. మనం ఎలాంటి మట్టిలో మొక్కల్ని పెట్టుకుంటే మొక్కలు కూడా చాలా హెల్దీగా పెరుగుతాయండి. జర్మినేషన్ రేట్ అది కూడా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే శాండ్విచ్ మెథడ్లో లేయర్ లేయర్లుగా కూడా వేసి కంటైనర్ నింపుకోవచ్చండి. అయితే నేను ఇప్పుడు ఆల్రెడీ కొంత కిచెన్ వేస్ట్ని కలెక్ట్ చేసి ఉంచానండి. దీన్ని అడుగున ఒక లేయర్ వేసేస్తాను. డైరెక్ట్గా విత్తనాలు పెట్టేద్దామని చెప్పి ఎండాకులు అవి కూడా ఉన్నాయి, కానీ ఇప్పుడు ప్రజెంట్ వేయట్లేదు అనమాట. ఇవి ఎలాగో తక్కువ మొత్తంలోనే కిచెన్ వేస్ట్ ఉంది కాబట్టి ప్రాబ్లం ఏం అవ్వదండి. ఒక లేయర్ వేసుకుని పైన మనం మట్టితో నింపేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మట్టి అంతా కూడా పైన వేసేద్దాం. ఎరువులో ఉండే వానపాములండి, చూసారా ఎంత బలంగా ఉన్నాయో. ఆల్రెడీ మనం పాత మట్టిలో కూడా చాలా ఎర్త్వామ్స్ ఉంటున్నాయి. మట్టిలో ఎప్పుడైనా కూడా ఎర్త్వామ్స్ ఉన్నాయి అంటే మనం కరెక్ట్ వేలో organicfarming చేస్తున్నామని అర్థం అనమాట. హార్మ్ఫుల్ కెమికల్స్ అలాంటివి యూజ్ చేసినప్పుడు ఎర్త్వామ్స్ చనిపోతాయండి.
ఇలా ఖాళీ అయిన కంటైనర్ని ఖాళీ అయినట్టుగా మనం చక్కగా ఎరువులు అవి వేసి కలుపుకున్న మట్టిని నింపేసుకుని విత్తనాలు పెట్టుకున్నాం అనుకోండి, కంటిన్యూస్గా చక్కగా టైం అనేది సేవ్ అవుతూ మనకి పాదులు అనేవి ఎదుగుతాయి, హార్వెస్ట్లు కూడా కంటిన్యూస్గా వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ కంటైనర్లో బీర విత్తనాలు పెడదాము. తెచ్చానండి, కట్ చేద్దాం. ఇదిగోండి, మొత్తం 5 విత్తనాలు. ఈ కంటైనర్లో 5 విత్తనాల వరకు పెడదాం. 4 వచ్చినా చాలన్నమాట జర్మినేట్ అయినా. విత్తనాలు ఎలా పెట్టుకోవాలో తెలుసు కదండి. సూది మొన ఇక్కడ చూసారా, సూదిగా ఉంది. ఈ సూది మనం పైకి రావాలన్నమాట. అంటే మనం ఇలా పెట్టుకోవాలి. వాటర్ చల్లుకుందాం. విత్తనాలు ఏవైనా పెట్టుకున్నప్పుడు బాగా అవసరం లేదండి, కొంచెం తేమ ఉండేటట్టుగా మట్టిని మనం మెయింటైన్ చేసుకోగలిగితే చాలు. కొంచెం ఎదిగి వేరది బాగా ఫామ్ అయ్యే వరకు కూడా ఇలా చల్లుకుంటే చాలు అనమాట. మన టెర్రస్ గార్డెన్లో రకరకాల స్టేజ్లో ఉన్న బేరపాదులు అయితే ఉన్నాయండి. ఎప్పుడు కూడా మనం ఒక పాదైనా లేదంటే కూరగాయ మొక్కలకి సంబంధించినవి ఏవైనా కూడా బ్యాచ్లు బ్యాచ్లుగా మనం మొక్కలైనా విత్తనాలైనా పెట్టుకోవాలన్నమాట. ఇంతకుముందు ఈ కంటైనర్లో పెట్టాను, చూసారా తీగలు రావటం స్టార్ట్ అవుతుంది. అలాగే ఇటు సైడ్ చూడండి, వీటికి వైర్లు అవి సపోర్ట్ చేసి కట్టాలన్నమాట కర్రలు. అలాగే ఇక్కడ దోసపాదు, బీరపాదు కూడా ఇది తీగలు రావటం స్టార్ట్ అవటం, పూత కూడా మొదలైపోయిందండి. పూత స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇదిగోండి, ఎప్పుడు కూడా ఫస్ట్ ఇప్పుడు సాయంత్రం టైంలో నేను ఈ వర్క్ చేస్తాను అనమాట. బీర పువ్వులు ఎప్పుడు కూడా సాయంత్రం టైంలో విచ్చుకుంటాయి. ఫస్ట్ ఎప్పుడు కూడా మేల్ ఫ్లవర్సే వస్తాయండి, తర్వాత ఫీమేల్ ఫ్లవర్స్ అనేవి వస్తాయి. సో మీరు కంగారు పడవసరం లేదు. ఫస్ట్ ఎప్పుడు కూడా ఏ పాదుకైనా కూడా మగ పువ్వులే ముందు వస్తాయి. తర్వాత కొంచెం ఒక వారం అలా ఆగిన తర్వాత వారం 10 రోజులకి ఫీమేల్ ఫ్లవర్స్ వస్తాయన్నమాట. అయితే ఇలా తీగలు వచ్చి మనకి పూత పింద స్టార్ట్ అయిన తర్వాత చూసారా, మొక్క మొదలన వేర్లు అనేవి బయటకు వచ్చినట్టుగా ఏమైనా కనపడినాయి అనుకోండి, మీరు వెంటనే మట్టితో కానీ ఎరువు కలిపిన మట్టితో కానీ కవర్ చేసేసుకోవాలి. ఇక్కడ దోసపాదు పూత స్టార్ట్ అయింది. దోసపాదు కూడా చూసారా, కంటైనర్లో అక్కడక్కడ వేర్లు అవి బయటకు కనపడుతున్నాయి. ఇలా వేర్లు బయటకు ఫామ్ అయితే పండాకులు అలా వచ్చి పాదు అన్హెల్దీగా అయిపోతుందండి. మనం మట్టిని వేసుకుందాం. ఆల్రెడీ ఇక్కడ నల్ల టబ్లో ఎరువు కలిపిన మట్టి ఉంది కదా, దీన్ని వేసుకుందాం.
ఏ మొక్కలైనా ఫస్ట్ మనం పెట్టుకున్న తర్వాత కొంచెం ఎదిగాక మట్టి అనేది కుంగుతుందండి. మనం మొక్క ఎదిగే క్రమంలో ఆ వేర్లు అవి బయటికి రాకుండా మట్టితో మనం కవర్ చేసుకోవాలి. ఆల్రెడీ దీనిలో ఎరువు కూడా వేసి కలిపాం కాబట్టి బలంగానూ ఉంటుంది, అలాగే వేర్లు అవి కవర్ అవుతాయి అన్నమాట. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించాలి. అలాగే ఈ మొక్క మొదలని ఎప్పుడు కూడా గాలాడేటట్టుగా ఉండాలన్నమాట. ఎండిపోయిన పండిపోయిన ఆకుల్ని ఎప్పటికప్పుడు రిమూవ్ చేసుకుంటూ ఉండాలి. చూసారా, ఆల్రెడీ ఇంతకుముందు నేను ఈ కిందుండే ఆకులన్నీ కూడా తీసేసాను. మట్టి ఎప్పుడు కూడా గాలాడుతూ ఉండాలన్నమాట. నెక్స్ట్ నేను ఫిబ్రవరి సెకండ్ వీక్లో పొట్ల విత్తనాలు అలాగే బీర విత్తనాలు ఇవన్నీ కూడా పెట్టాను కదా, తీగలు రావటం స్టార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు వీటికి మనం వైర్లు అవి సపోర్ట్ చేసి కట్టుకోవాలి. నేను వాటర్ అది పోసేసిన తర్వాత ఈ వైర్లు అవి పైకి కడతాను అనమాట. దీనికోసం కర్రలను తీసుకొచ్చాను కింద నుంచి. ఇదిగోండి, వీటిని హాఫ్కి విరగదీసి ఇలా కంటైనర్లో పెట్టేసుకుని ఇలా విరగతీసేసుకుని, రోజు ట్రైపాడ్ కూడా తేలేదండి పైకి, ఇబ్బందిగా ఉంది వీడియో తీయటం. ఇదిగోండి, ఇలా 4 మొక్కలు కదా మొత్తం, ఇలా పక్కకి పెట్టుకుని ఇలా వైర్తో ఇలా కట్టేసుకోవాలన్నమాట. ఇది కూడా అంతే, ఇలా ఈ పాదిని నిదానంగా తీసి పైకంతా కూడా మనం వైర్లు సపోర్ట్ చేసి కట్టుకోవాలి. ఇక్కడ కాకరపాదుకు కట్టాను చూసారా, ఇలా కొంచెం పైకి వెళ్ళే వరకు మనం ఆ తాడుకి ఈ తీగలు ఇలా చుట్టుకుంటూ ఉన్నాం అనుకోండి, తర్వాత పైకి వెళ్ళిన తర్వాత ఇంకా వాటంతట అవే పాకేస్తాయి అనమాట. కొంచెం ఎదిగే వరకు మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక్కడ బీరపాదు కూడా చూసారా, ఫీమేల్ ఫ్లవర్స్ స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ చూడండి, ఫస్ట్ మేల్ ఫ్లవర్సే వస్తాయి. ఇదిగోండి, ఇంకో 2-3 రోజులు ఆగితే ఇవి విచ్చుకుంటాయి అన్నమాట ఫీమేల్ ఫ్లవర్స్. ఫస్ట్ మేల్ ఫ్లవర్సే వస్తాయన్నమాట ఏ పాదుకైనా కూడా. ఒకవేళ చాలా రోజులు అయినా కూడా ఫీమేల్ ఫ్లవర్స్ రావట్లేదు అంటే ఈ మెయిన్ తీగకి ఒకసారి మీరు చూసినట్లయితే ఇక్కడ ఫీమేల్ ఫ్లవర్స్ స్టార్ట్ అవుతున్నాయి చూసారా. ఒకవేళ ఇక్కడ అన్నీ కూడా మేల్ ఫ్లవర్సే వస్తున్నాయి అనుకోండి, ఈ చివర కట్ చేసేయండి. ఈ తీగకి చివర ఇలా కట్ చేసేసారనుకో ఇంత, అప్పుడు ఇక్కడ నుంచి 2 తీగలు అనేవి వచ్చి ఫీమేల్ ఫ్లవర్స్ అనేవి స్టార్ట్ అవుతాయండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మనం పాటిస్తే చక్కగా మంచి దిగుబడి అనేది మనం తీసుకోగలుగుతాము. నెక్స్ట్ ఏంటంటే గార్డెన్లో మొక్కలకి మీరు వాటర్ ఎలా చేస్తున్నారు అని అడుగుతున్నారు కదా. ఆల్రెడీ మార్నింగ్ నేను 9:30 ఆ టైంలో మొక్కలన్నింటికి కూడా వాటర్ పోస్తానండి. మళ్ళీ సాయంత్రం 5:30 తర్వాత వాటర్ పోస్తాను. 2 పూట్ల వాటర్ పోసినా కూడా ఈరోజు అయితే బాగా ఎండలు ఎక్కువగా ఉన్నాయండి. రోజు ఎండ బాగుందన్నమాట. చూసారా, మట్టి అనేది అంటే లోపల తేమగా ఉన్నప్పటికీ పైన మాత్రం చూసారా ఎంత డ్రైగా అయిపోయిందో. సో ఒక్కపూట కూడా మనం సమ్మర్లో నీళ్ళు పోయటం అనేది మనం మానకూడదనమాట. సో ఇప్పుడు మళ్ళీ ఇలా బాగా వేరు పట్టేసిన మొక్కలకి మనం మల్చింగ్ చేసుకోవటం అనేది చాలా అవసరం అండి. ఆల్రెడీ నేను ఇంతకుముందు చమ్మకాయలు పాదు వింటర్ సీజన్లో పెట్టాను కదా, అది ఊరికే డ్రై అయిపోతుంది అనమాట. 2 పూట్ల వాటర్ పోసినా కూడా డ్రై అయిపోయేది. నేనేం చేశానంటే ఒకసారి చూడండి, మొక్కజొన్న పొట్లు ఉంటాయి కదా స్వీట్ కార్ను, ఎవరో ఇస్తే వాటి పీల్స్ అన్నీ కూడా తీసేసి ఇలా పైన మల్చింగ్ లాగా వేసాను అనమాట. చూసారా, ఇవి ఆల్రెడీ మనం వాటర్ పోసినప్పుడల్లా దీనిలో ఉండే పోషకాలన్నీ మొక్కలకి అందుతాయి, అలాగే కంపోస్టు అవుతుంది. మట్టి చూసారా ఎంత తేమగా ఉందో, ఎర్త్వామ్స్ ఇవన్నీ కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి అనమాట ఇలా తేమగా మెయింటైన్ చేసుకోగలిగితే మనం మట్టిని. ఇలా మనం మల్చింగ్ చేసుకుంటే మట్టి అనేది అస్సలు డ్రై అవ్వదు అనమాట. సో అన్ని కుండీల్లో కూడా చాలా వరకు మనం ఇటు సైడ్ చూసారా బీరపాదు అయితే కొంచెం వాటర్ కూడా పడిపోయిందండి. ఇక్కడ దోసపాదు ఇవన్నీ కూడా సాయంత్రానికి కొంచెం డ్రై అవుతున్నాయి అనమాట మట్టి అనేది. సో ఇలాంటి కంటైనర్స్లో మనం మల్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఎన్ని రకాలుగా మల్చింగ్ చేసుకోవచ్చు నేను నెక్స్ట్ ఒక వీడియో పోస్ట్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే ఇలా క్యాలీఫ్లవరు, క్యాబేజీ ఇవేంటంటే లాస్ట్ సీజన్లో ఎండింగ్లో వేసినవండి. ఇప్పుడు ప్రజెంట్ నార్లు అవి వేసుకుంటే వర్కౌట్ అవ్వదు. ఇది లాస్ట్ వింటర్ సీజన్ ఎండింగ్లో వేసినవి కాబట్టి ఇప్పటి వరకు వస్తున్నాయి. ఇలాంటి వాటికి ఏంటంటే వేరు చాలా సన్నని దారపోగుల్లాగా ఉంటాయన్నమాట. ఫస్ట్ ఏం చేస్తానంటే అసలు వేలు కూడా దూరదండి, అంత గట్టిగా పట్టేసి ఉంటుంది మట్టికి. ఫస్ట్ మనం కొంచెం వాటర్ పోసేసుకుని మళ్ళీ మిగిలిన మొక్కలకి పోస్తాం కదా, అలా వేరే కుండీల్లో పోసిన తర్వాత మళ్ళీ వచ్చి దీనికి కొంచెం ఈ లోపు ఈ మట్టి అది పీల్చుకుంటుంది కదా మనం ఫస్ట్ పోసిన వాటరు, తర్వాత మళ్ళీ ఇంకొంచెం పోసుకున్నాం అనుకోండి ఇంకా డ్రై అవ్వదు అనమాట. అలా మనం చూసుకుని అబ్జర్వ్ చేసుకుంటూ మొక్కలకి వాటర్ అనేది చేసుకోవాలి. మార్నింగ్ చూసారా, నేను సెకండ్ టైం వచ్చి దీనికి వాటర్ పోయలేదు, ఆల్రెడీ పోసాను. అయితే మళ్ళీ మళ్ళీ ఎదరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చి దీనికి పోయలేదనమాట. నేను సాయంత్రం వీడియో చేసి మీకు చూపిద్దామని చెప్పి నేను పోయలేదనమాట. చూసారా కొంచెం ఆకులు వడిలిపోయినట్టు కిందకి వాలిపోయి ఉన్నాయి. సో అలా మనం వాటర్ దేనికి ఎక్కువ అవసరం అవుతుంది, దేనికి తక్కువ అవసరం అవుతుంది అని మనం గమనించుకుని మొక్కలకి నీళ్ళు పోసుకోవాలన్నమాట. ఒకసారి చూడండి, ఇవి బీర విత్తనాలు పెట్టాను కదా, ఇంకా తీగలవి ఇప్పుడే రావటం స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ మార్నింగ్ టైంలో నేను వాటర్ పోసాను. చూసారా మట్టి ఎంత తేమగా ఉందో, అంటే ఇప్పుడు ఇంకా పోయే అవసరం లేదనమాట. ఇలాంటి వాటికి ఒక్కపూట పోసుకుంటే సరిపోతుంది. అదే ఇక్కడ వంగ మొక్కలు ఉన్నాయి చూసారా, ఆల్రెడీ మనం కాపు తీసుకుంటున్నాము అంటే లోపల వేరు అది బాగా ఫామ్ అయిపోయి ఉంటుంది అనమాట. ఈ వంగ మొక్కే కాకుండా ఇటు సైడ్ కూడా చూడండి, సాయంత్రం 5:30 దాటిందనమాట. మార్నింగ్ ఆల్రెడీ నేను 9:30కి వాటర్ పోసాను, అయినా కూడా చూసారా మట్టి డ్రై అయిపోయి కొంచెం మొక్కలు వాటర్ పడినట్లుగా అంటే తెలిసిపోద్ది అనమాట తాజాదనం అది. ఇప్పుడు మనం వాటర్ పోస్తాం కదా, కంపల్సరీగా 2 పూట్ల వాటర్ పోయాలి. ఇప్పుడు వాటర్ పోసిన తర్వాత మార్నింగ్ టైంలో వచ్చి చూస్తే ఎంత హెల్తీగా చాలా ఫ్రెష్గా కనపడతాయి అన్నమాట మొక్కలు. సో ఇలాంటి వాటికి కూడా మనం కంపల్సరిగా మల్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పటి వరకు అయితే అవసరం లేదండి. ఇక ఈ March ending, April first week వచ్చేసరికి ఇంకా టెంపరేచర్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం కంపల్సరిగా ఇలా కాపు తీసుకునే మొక్కలన్నింటికి కూడా మల్చింగ్ అనేది చేసుకోవాలి. అలాగే 2 పూట్ల వాటర్ కూడా కంపల్సరిగా చేసుకోవాలన్నమాట. బెండ మొక్కలకు కూడా నేను మొన్నటి వరకు ఒక పూటే వాటర్ పోసేదానండి. పూత స్టార్ట్ అయిందో లేదో లోపల మట్టి అనేది డ్రై అయిపోవటం మొదలైంది చూసారా. ఆల్రెడీ మార్నింగ్ వాటర్ పోసినా కూడా మట్టి అనేది ఎంత డ్రై అయిపోయిందో. సో వీటికి కూడా బెండ మొక్కలకు కూడా మనం కంపల్సరిగా 2 పూట్ల, అంటే కాపు స్టార్ట్ అయింది కాబట్టి పూత మొదలైంది చూసారా, పూత పింద, ఇలాంటి వాటికి మనం అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఆకుకూరలకు కూడా కంపల్సరిగా 2 పూట్ల వాటర్ పోయాలండి. మార్నింగ్ వేసాను, ఇదిగోండి. అలాగే ఇక్కడ గోరుచిక్కుడు మొక్కలకు కూడా కర్రలవి సపోర్ట్ చేసి కట్టాలండి. మట్టి కూడా లోపలికంట వెళ్ళిపోయింది చూసారా, ఇప్పుడు పైకంట కూడా మట్టి పోసుకోవాలి అండి. ఇవి చాలా హైట్ వరకు పెరుగుతాయి అన్నమాట మొక్కలు. కర్రలవి సపోర్ట్ చేసి కట్టుకోవాలి మనం. పూత మొదలైంది చూసారా. గోరుచిక్కుడు మొక్కలకి మనం ఒక పూట పోసుకున్నా చాలండి వాటరు. వీటికి తేమ ఎక్కువగా అవసరం లేదు, తక్కువ తేమలో కూడా బాగా పెరుగుతాయి అన్నమాట. సో మిగిలిన కంటైనర్స్లో కూడా ఇలా పైకంటే కూడా మనం ఎరువు కలుపుకున్న మట్టిని వేసుకోవాలి. గోరుచిక్కుళ్ళు సమ్మర్లో చాలా బాగా కాస్తాయండి. ఈ మిగిలిన కంటైనర్స్లో కూడా నేను మట్టి అది కలుపుతాను, కలిపి వేస్తాను. కర్రలు కూడా సపోర్ట్ చేసి కట్టాలండి. నెక్స్ట్ ఆకుకూరలకి మనం బ్యాచ్లు బ్యాచ్ల కింద అన్ని రకాల ఆకుకూరలని కూడా వేసుకుంటే సమ్మర్ అంతా కూడా చక్కగా సక్సెస్ఫుల్గా గ్రో చేసుకోవచ్చు అనమాట. సమ్మర్లో ఆకుకూరలు బాగా పెరుగుతాయండి. ప్రస్తుతానికి నేను కంటైనర్ని ఇలా డైరెక్ట్గా ఎండలోనే పెట్టేస్తున్నాను. కానీ ఈ మంత్ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ మంత్లో కానీ ఆకుకూరలు పెంచుకోవాలనుకుంటే మనం షేడ్లో పెట్టుకోవాలన్నమాట. లేదంటే అటువైపు పాదులు ఉన్నాయి కదా, ఆ పాదుల కింద కానీ అలా కొంచెం సెమీ షేడ్లో మనం కంటైనర్స్ని షిఫ్ట్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, హెల్తీగా పెరుగుతాయి ఆకుకూరలు. ఇలాంటి ఆకుకూరలకి మనం పోగులాగా పోయకుండా నీళ్ళని కొంచెం షవర్లాగా చేయాలన్నమాట. వాటర్ బాటిల్ మూతకి హోల్స్ లాగా చేసుకుని కొంచెం షవర్లాగా కూడా చేసుకుంటే కొంచెం హైట్ అయ్యే వరకు కూడా హెల్తీగా చక్కగా పడిపోకుండా పక్కకి పెరుగుతాయి అన్నమాట. కొంచెం పెద్దగా అయ్యాయి అనుకోండి, తర్వాత మనం కొంచెం ఫోర్స్గా పోసినా అవి తట్టుకోగలవు. కానీ ఇలా చిన్న చిన్న మొక్కలకి వాటర్ పోయటంలోనే చాలా మనం జాగ్రత్త తీసుకోవాలండి. ఇంతకుముందు కొమ్మల ద్వారా మనం టొమాటో మొక్కల్ని పెంచుకోవచ్చు అని చెప్పి వేరే మొక్కల నుంచి కొమ్మల్ని కట్ చేసి పెట్టాను కదా, చూసారా ఎంత హెల్తీగా చక్కగా సెట్ అయిపోయాయండి. ఇదిగోండి పక్క నుంచి కూడా కొత్త కొత్త కొమ్మలు అవి వచ్చాయి.
సో కొమ్మల ద్వారా చాలా సక్సెస్ఫుల్గా మనం టొమాటో మొక్కల్ని పెంచుకోవచ్చు. మనకి నచ్చిన వెరైటీ టొమాటో మొక్క నుంచే చిన్న చిన్న కొమ్మల్ని కలెక్ట్ చేసుకుని పక్క నుంచి వస్తాయి కదా, వాటిని ఇలా పెట్టేసుకుని ఒక 2 రోజులు నీడలో ఉంచుకున్నాం అనుకోండి కంటైనర్ని, చక్కగా సెట్ అయిపోతాయి. దీనిలోనే గాలికి పడి మొలిచిన తోటకూర అండి, ఇదంతా కూడా కట్ చేసేద్దాం ఎదిగిన తర్వాత. ఇంక ఇలా పెట్టుకున్న ఈ టొమాటో మొక్కలు మనకి సమ్మర్లో క్రాప్కి వస్తాయి అన్నమాట. అంటే నెక్స్ట్ మంత్ ఏప్రిల్ మే ఆ టైం వరకు కూడా మనం కాపు తీసుకోవచ్చు. కొమ్మల ద్వారా మనం మొక్కల్ని పెట్టుకున్నాం అనుకోండి తొందరగా దిగుబడి అనేది తీసుకుంటాము. నార్లు పోసుకుని అవి ఎదిగి ట్రాన్స్ప్లాంట్ చేసుకుని దిగుబడి వచ్చేదానికంటే కూడా ఇలా కొమ్మల ద్వారా పెంచుకున్నప్పుడు మనకి ఫాస్ట్గా దిగుబడి అనేది రావటం మొదలవుతుందన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. ఇంకా మొక్కలన్నింటికి కూడా వాటర్ పోయాలి కాబట్టి పొద్దుపోతుందండి, ఇంక వీడియో క్లారిటీ కూడా రావట్లేదు. నేను ఆ వాటర్ పోయటం అది చూపించిన, అందుకే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను అనమాట. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.